స్టార్ మాలో ప్రసారమైన ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అందులో నటించిన హీరోయిన్ వేద గురించి కూడా చెప్పక్కర్లేదు. తెలుగులో మొదటిగా ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో నటించి ఎంతో గుర్తింపు తెచ్చుకున్న వేదాశ్విని రియల్ లైఫ్ గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. వేదాశ్విని అసలు పేరు దేవ్జాని మోదక్. కోల్కతాలో జన్మించారు. వేద బెంగాలీ అమ్మాయి. 20 మార్చి 1996లో జన్మించారు. వేదాకి ఒక సిస్టర్ ఉన్నారు. డిగ్రీని కంప్లీట్ చేశారు వేద. చదువుకునే రోజుల్లోనే ఇండస్ట్రీలోనే అడుగుపెట్టింది. అయితే బెంగాలీ సినిమాల్లో 3 సినిమాల్లో వేద నటించింది. తమిళ్లో 2 సీరియల్లో నటించారు. అలాగే బెంగాలీలో కూడా నటించారు. బెంగాలీ, తమిళ్లో మంచి గుర్తింపు తెచ్చుకున్న తర్వాత తెలుగులో ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో నటించి తన నటనతో, అభినయంతో ఎంతోమంది ప్రేక్షకులను సంపాదించుకున్నారు. ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ అవ్వగానే ఇప్పుడు రీసెంట్గా సత్యభామ సీరియల్లో నటిస్తున్నారు వేద. ఓకే అండి, వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.